ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
ప్రజల గొంతుకను వినడానికి, వారి సమస్యలకు తక్షణ పరిష్కారం చూపేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని నిరూపిస్తున్నారు రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి. తాజాగా చింతూరులో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమం దీనికి వేదికగా నిలిచింది. పపోలవరం జిల్లా చింతూరు ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జమాల్ ఖాన్ ఆధ్వర్యంలో, అధికారుల ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగిన ఈ ప్రజా దర్బార్కు సామాన్య ప్రజల నుంచి భారీ స్పందన లభించింది. ప్రజల నుంచి నేరుగా అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే శిరీష దేవి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వ హయాంలో ప్రతి సామాన్యుడి సమస్యకు పరిష్కారం లభించాలన్నదే తమ ధ్యేయమని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ఇలాంటి కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు మన రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి చింతూరు మండలంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ నేరుగా ఆ, ప్రజల నుంచి వినతులు తీసుకున్న తర్వాత ఒక యాభై అప్లికేషన్స్ వరకు గ్రీవెన్స్ రావడం జరిగింది. మేజర్ గా ఎక్కువగా పెన్షన్స్ అని ఎలాగో గవర్నమెంట్ మనకి ఈ వచ్చే నెల లేదా పై వచ్చే నెల నుంచి మనకి లాగిన్ ఇవ్వగానే కొత్త పెన్షన్ అని కూడా అప్రూవ్ అవుతాయి. అదే విధంగా చాలా మంది ఇక్కడ are and R package కోసము, హౌసింగ్ స్ట్రక్చర్స్ వాల్యూస్ కోసము, వీటి కోసం మాట్లాడుతూ ఉన్నారు. అంటే కొన్ని విలేజెస్ పరిధిలోకి తీసుకున్నారు, కొన్ని తీసుకోలేదు. ఇవన్నీ కూడా అప్లికేషన్ మేము తీసుకోవడం జరిగింది. అయితే మేము ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి are and are commissioner గారికి, మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడతాం. ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము. అయితే ప్రజలకు ఒకటి తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే దాదాపుగా ఏవైతే మనం హామీలు ఇచ్చినామో అన్ని నెరవేర్చినటువంటి పార్టీ మా కూటమి ప్రభుత్వం. అయితే ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇట్లాగే మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తాం ఖచ్చితంగా. రేపు పొద్దున స్థానిక ఎన్నికలు కూడా ఉన్నాయి. ఈలోపు ఆ రాష్ట్రం అంతా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఉన్నటువంటి నిధుల్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ, రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా మేము తీసుకెళ్తా ఉన్నాము. అయితే ఆ ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలి, రేపొద్దున స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కనుక మనకి మన ప్రాంతంలో ఉండి మనకి మంచి చేసే మంచి అభ్యర్థిని కూటమి నుంచి ఎవరినైతే మనం ఆ అభ్యర్థిగా మేము నిలబెడతామో వారికి నమ్మి ఓటేసినట్లయితే ఖచ్చితంగా పంచాయతీల నుంచి అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, గ్రామ పంచాయతీలో గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి పంచాయతీ అకౌంట్ లో డబ్బులు వేసి వేసిన నెక్స్ట్ డేనే ఆ అమౌంట్ అంతా తీసుకున్నటువంటి పరిస్థితులు. కానీ మేము మా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా వచ్చిన తర్వాత రీసెంట్ గా మేము ఒక రెండు మూడు నెలల క్రితము పంచాయతీ అకౌంట్ లో ఒక పది పన్నెండు లక్షల వరకు మేము వేయడం జరిగింది. ఆ ఫండ్స్ తో ఈ రోజు వరకు చిన్న చిన్న రోడ్స్ అని, డ్రైన్స్ అని, లైట్స్ అని ఇట్లాగా మేము పంచాయతీని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. కానీ నిధులు తక్కువ ఉన్నప్పటికీ మేము ఉన్నటువంటి సద్వినియోగం చేసుకొని డెవలప్ చేస్తా ఉన్నాం. కనుక రేపొద్దున కనుక మీరు కూటమి నుంచి ఎవరినైనా అభ్యర్థిగా మేము నిలబెట్టినప్పుడు వాళ్ళకు ఓటేసినట్లయితే ఖచ్చితంగా గ్రామాల నుంచి అభివృద్ధి చేసి తద్వారా మండలాలు, తద్వారా మన జిల్లా, మన నియోజకవర్గం, మన రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి దిశగా తీసుకెళ్లగలము అని మేము ప్రజలందరికీ మాటిస్తా ఉన్నాం. కనుక ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటి వరకు మేము ప్రతి శుక్రవారం కూడా రంపచోడవరంలో లేదా ఆ ఇతర ఇతర మండలాల్లో ఎక్కడ అవైలబుల్ గా ఉంటే అక్కడ అందరూ రంపచోడవరం రాలేరు కనుక మేమే మండలాలు వెళ్తా ఉన్నాం, పంచాయతీలు వెళ్తా ఉన్నాం. అక్కడ స్వయంగా ప్రజల వద్దకు మేమే వెళ్ళి వినతులు తీసుకుంటా ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి సమస్యను వెంటనే పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంకా మేజర్ గా పెద్ద పెద్ద ఇష్యూస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేము ఇప్పుడు తీసుకున్నటువంటి ప్రతి అప్లికేషన్ కూడా లోకేష్ డెస్క్ వెళ్తది, ఖచ్చితంగా వాళ్ళు కూడా చూస్తారు. ఒకవేళ ఫర్దర్ గా ప్రతిసారి రెండు మూడు సార్లు వచ్చినటువంటి సమస్య ఏమైనా ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేయాలన్నది కూడా లోకేష్ గారి నుంచే అధికారులకి డైరెక్ట్ గా వస్తూ ఉంది. కనుక ప్రజలందరూ కూడా మనం వచ్చిన వెంటనే పని అయిపోవాలి అనుకుంటే కరెక్ట్ కాదు. ఒకటి కొన్ని కొన్ని వెంటనే అయిపోయే సమస్య ఉంటది, కొన్ని నెలలు పట్టే సమస్య ఉంటాయి. కనుక మీరందరూ దీన్ని గమనించి దయచేసి ఆ సమన్వయం పాటించండి. ఖచ్చితంగా ప్రతి సమస్యను పరిష్కరించడానికి మన కూటమి ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యేగా మేము ఉన్నాము, అధికారులతో పనిచేయించేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కనుక దయచేసి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మీ యొక్క మద్దతుని, ఆశీర్వాదాన్ని, సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Madam, ఇప్పుడు మార్చిరి ఒకటి ఇప్పుడు ఓపెన్ చేశారు కదా. గతంలో నాలుగు మండలాల్లో మార్చిరి ఒకటి లేదు.
అవునండి
దాన్ని దృష్టిలో పెట్టుకొని జమాల్ ఖాన్ గారు మార్చిరి ఒకటి డొనేట్ చేయడం జరిగింది. దాన్ని ఎ- ఎట్లుంటుంది? మనం నాలుగు మండలాల్లో మార్చి మార్చిరి ఉంటుంది.
అవునండి మనకి రంపచోడవరం నియోజకవర్గానికి వచ్చి రెండు డివిజన్స్ ఉన్నాయి. ఒకటి రంపచోడవరము, ఒకటేమో చింతూరు డివిజన్స్ ఉన్నాయి. అయితే రంపచోడవరంలో మార్చురీ మనకు అవైలబుల్ గా ఉంది, సో ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ మొన్న రీసెంట్ గా మీరు చూస్తే ఘాట్ రోడ్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత తొమ్మిది మంది అక్కడే స్పాట్ డెడ్ జరగడం జరిగింది. వాళ్ళందరినీ మన ఏరియా హాస్పిటల్ తీసుకొస్తే పోస్ట్ మార్టం అవ్వడానికి చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఇవన్నీ స్థానికంగా మేము చూసినాము. స్థానిక చింతూరు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి జమాల్ ఖాన్ గారు కూడా గుర్తించి వెంటనే ఆ రోజే ఆయన చెప్పడం జరిగింది, అమ్మ నేను ఇక్కడ ఒక మార్చురీ ఒకటి నేను ఏర్పాటు చేస్తాను, సొంత డబ్బులతో మేము కట్టి ప్రజలకి మేము సపోర్ట్ గా ఉంటాము, మేము కూడా అండగా ఉంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అది జరిగిన నెల రోజుల్లోపే మార్చురీ మనకి ఏర్పాటు చేశారు. దానికి ఫ్రీజర్స్ కూడా డాక్టర్స్ అడగడం జరిగింది. దాన్ని ఏదో ఒక రకంగా ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాము. అయితే ఆ రోజే మేము మినిస్టర్ గారిని కూడా గుర్తు చేయడం జరిగింది. ఆల్రెడీ మీరు చూస్తే వంద పడకల హాస్పిటల్ గా అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయడం కూడా మేము జరిగింది. అదే విధంగా మార్చరీ కూడా గతంలో శాంక్షన్ అయింది కానీ ఆగిపోయిందని చెప్పినారు. దాన్ని కూడా పూర్తిగా డీటెయిల్స్ తీసుకొని త్వరలోనే హాస్పిటల్ పరిధిలోనే పర్మనెంట్ పక్కా ప్రభుత్వ మార్చరీ ఏర్పాటు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. అదే విధంగా మా కూటమి నుంచి మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారు తీసుకున్నటువంటి ఈ యొక్క మంచి ఆ విషయానికి మేము అతన్ని ఎంతగానో అప్రిషియేట్ చేస్తూ ఉన్నాము. జమాల్ ఖాన్ ట్రస్ట్ నుంచి పేద ప్రజలకి ప్రజలకి ఎంతగానో సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు మరొకసారి ఆయన యొక్క కైండ్ హార్ట్ ని ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఎంతో మంది ఆ, ప్రజల యొక్క మనసును గెలుచుకున్నటువంటి మా డాడీ జమాల్ ఖాన్ గారికి thank you చెప్తూ ఉన్నాం. Thank you.